హలో లేడీస్, ఎలా ఉన్నారు? నేను మీ Suneetha Gummadi, Gautam collections. Offers, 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 offers మళ్ళీ వచ్చేసాయండి. ఆఫర్ అంటే చాలామంది చీప్గా అనుకుంటారు. నిజానికి ఆఫర్ అనేది మీకోసం నేను ఇచ్చే అదనపు లవ్, మీకు ఇచ్చే చిన్న సర్ప్రైజ్. చాలా బ్రాండ్స్ ఆఫర్స్లో ఏదో ఒకటి ఇస్తారు, కానీ నేను మీకోసం ఆఫర్స్ను రేటు తగ్గించడం కాదండి, మీకు ఇచ్చే సంతోషాన్ని పెంచుతున్నాను. నేను ఈరోజు మీకోసం ఏమి ఇస్తున్నానంటే, ప్రతి జ్యువెలరీకి షైన్ వారంటీ ఇస్తున్నాను, ఫ్రీ గిఫ్ట్ని ఇస్తున్నాను. ఇన్స్టెంట్గా వాట్సాప్లో మీరు నాకు మెసేజ్ చేసినట్లయితే హండ్రెడ్ రూపీస్ బోనస్గా మీకు ఇస్తున్నాను. Limited time price drops just to say నీ బ్యూటీకి నేను కూడా కొంచెం యాడ్ అవుదామని. ఇవి ఆఫర్స్ కాదు, ఇవి మిమ్మల్ని మీరు డిజర్వ్ అయ్యే చిన్న చిన్న ఆనందాలు. జ్యువెలరీ కొనడం అనేది ఇష్యూ కాదు, మీరు తీసుకునే అనుభవం అది పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ ఆఫర్స్ని నేను ఎక్కువ రోజులు పెట్టను, ఎందుకంటే నేను ఈ ఆఫర్స్ని పెట్టేది క్రౌడ్ కోసం కాదండి, మీకు స్పెషల్గా చూస్ చేసే అవకాశం కోసం. ఈరోజు మీరు ఎంచుకోబోయే పీస్ ఏదో నాకు చెప్పండి, నేను మీకోసం ఆ చిన్న సర్ప్రైజ్ని రెడీగా పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ఆర్నమెంట్స్ మీకు నచ్చినట్లయితే నాకు డిఎం చేయండి, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చిన ఆర్నమెంట్ని మీరు బుక్ చేసుకోండి. మీకు వచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్లను మీరు ఊహించలేరు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకండి. Thank you. నమస్తే, మీ Suneetha Gummadi.